Dosa dosa double double egg dosa.
హైదరాబాద్లో వన్ ఆఫ్ our follower ఇంట్లో జరుగుతున్న మ్యారేజ్ ఈవెంట్కి మనల్ని తప్పకుండా రమ్మని ఇన్వైట్ చేస్తే వెళ్ళటం జరిగింది. కానీ వాళ్ళు చేయించిన డెకరేషన్ అంతా చూసేసరికి మత్తి పోయిందంటే నమ్మండి. ఆ ఎంట్రన్స్ చూసేసరికి నాకు అర్థమైపోయింది, ఏదో మన స్థాయి కాని దానికి మనం వెళ్తున్నామని. లోపలికి వెళ్తున్నప్పుడు మనసులో ఒకటే అనిపించింది, స్వర్గానికి కూడా ఎంట్రన్స్ ఇలాగే ఉంటుందేమో అని. వచ్చే అతిథుల కోసం ఎంత చక్కటి సోఫా సెట్లు ఏర్పాటు చేశారో చూడండి. ఆ పైన వేలాడుతున్న శాండిలర్స్ వెలుగులో ఈ మండపం అంతా చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా స్టేజ్ అంతా కూడా రోమ్ థీమ్ తో రెండు కళ్ళు మిరుమిట్లు గొలిపేలా నిర్మించారు. మా అందరికీ కాసేపు పెళ్లికొచ్చామా లేక రాజమౌళి సినిమా సెటప్ కొచ్చామా అన్నది అర్థం కాలేదు. ఇక్కడ పెళ్లిలో ఉన్నంతసేపు మాకు ఒక రాజమహల్లో ఉన్నంత అనుభూతి కలిగించేటట్టుగా ఉన్నాయి వీళ్ళ డెకరేషన్స్. ఇంకా భోజనాల సంగతి ఏంటా అని చూసేసరికి మైండ్ బైర్లు కమ్మింది నాకు. నేను ఎప్పుడూ కూడా ఎక్స్పీరియన్స్ చెయ్యని ఎన్నో కొత్త కొత్త ఐటమ్స్ అన్నిటినీ కూడా వీళ్ళ విందులో పెట్టారు. ఈ తెలంగాణ దావత్లో వెజ్ తో పాటు నాన్ వెజ్ కూడా భారీగా పెట్టారండి. అసలు ఈ పెళ్లిలో నాకు మతిపోయిన విషయం ఏంటంటే బయటండి పన్నెండు వందల సిట్టింగ్ తో భారీ బార్ సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. అది కూడా అలాంగ్ విత్ స్టఫ్ తో. ఎంత గ్రాండ్ స్కేల్లో ఈవెంట్ మొత్తాన్ని సింగిల్ గా హ్యాండిల్ చేసింది మన హైదరాబాద్ కి చెందిన ఎస్ఎస్ ఈవెంట్స్ వాళ్ళు. ఈయనే ఎస్ఎస్ ఈవెంట్స్ అధినేత హరీష్ రెడ్డి గారండి. కుద్దోస్ చెప్పొచ్చు ఆయనకి, అసలు ఈవెంట్ మొత్తాన్ని ఫ్యాబులస్ గా ఆర్గనైజ్ చేశారు. నాకేమో ఫుడ్ని చూస్తే పిచ్చెక్కిపోద్ది, ఆనందం తన్నుకుంటూ వచ్చేస్తుంది. ఇంక ఇంత అందమైన అమ్మాయిల చేతికి ఫుడ్ ఇస్తుంటే ఆనందం కాస్త బ్రహ్మానందం అయిపోయింది. ఇప్పటి వరకు పెట్టడంలో మా గోదావరి వాళ్ళదే పై చేయి అనుకున్నాను, కానీ తెలంగాణ దావత్కి వస్తే గానీ తెలియలేదు వీళ్ళు కూడా ఇంత బాగా పెడతారని. అడుగడుగునా డెకరేషన్ ఒక కళాఖండంలా తీర్చిదిద్దారు ఇక్కడ. మొత్తానికి వీళ్ళ Reception అండి నాకు ఒక కొత్త అనుభవాన్ని మూటకట్టింది. ఇంక ఈ Reception ఈవెంట్లో గెస్ట్లందరినీ అలరించడానికి రామ్ మిరియాల గారు, సమీరా భరద్వాజ్ గారు వచ్చారు. అలాగే చిన్న గ్యాప్ లో వాళ్ళతో మాట్లాడే అవకాశం కూడా దొరికింది మాకు. ఇంక ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఇన్నని చెప్పను ఏమని చెప్పను. పెళ్లి దగ్గరే చిన్న ఐస్ క్రీమ్ పాప్ స్టాల్ పెట్టేసి వచ్చిన వాళ్ళందరికీ ఇన్ని కావాలంటే అన్ని ఇస్తూనే ఉన్నారు. అసలు ఎస్ఎస్ ఈవెంట్స్ వాళ్ళ బలం ఏంటో వీళ్ళ మెనూతోనే చూపిస్తాం మీకు రండి. Butter naan, tandoori chicken masala, Schezwan chicken, bagara rice, mutton curry, నాటుకోడి కూర, చిట్టి రొయ్యల ఎగురు, కుర్రమట్టల పులుసు, బొమ్మిడాల పులుసు, మసాలా ఎగ్ కర్రీ, ఎండ్రికాయల క్రాప్ కూర, అలాగే లైవ్ లో వెరైటీ ఫ్రైడ్ రైస్లు ఇవ్వడం కోసం సిద్ధమైన చెఫ్ లో పన్నీర్ కర్రీ, వెజ్ కాంటినెంటల్ గుత్తొంకాయ మసాలా కూర, మష్రూమ్ మసాలా కర్రీ, జొన్న రొట్టె, మసాలా బఠానీ, పానీపూరి, దహీపూరి, మసాలా దోశ. ఇంకా ఈ సూషి అయితే ఫస్ట్ టైం చూడటం, తింటాం. ఇంక ఇక్కడ ఉన్న రకరకాల స్వీట్లన్నీ అను టేస్ట్ చేస్తూనే ఉంది. ఇంక ఇవి కూడా చైనా వాళ్ళు తినే డిమ్సమ్ అంట, ఆవిరి సమోసాలు తినటానికి బాగున్నాయి. ఇంక ఈ చీజ్ నూడిల్స్ అయితే మాత్రం పిచ్చెక్కిచ్చేసిందండి. ఈ పెళ్లి మొత్తం నేను అను అసలు కలిసేలేము. నేను వెజ్ సెక్షన్ లో, తను నాన్ వెజ్ సెక్షన్ లో అలా తిరగడమే సరిపోయింది. ఇంకా మందుబాబులు అయితే తిండి దగ్గరికే రాలేదు, తిండి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా ఫ్రూట్ సలాడ్లు, ఐస్ క్రీములు, కేకులు, పాటలు, డాన్సులతో Reception అంతా సందడి సందడి.